చందమామ బేతాళ కథలు 8వ కథ ప్రత్యుపకారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి మళ్లీ శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మరొకరి నిమిత్తమై నీవు పడే యాతన చూడగా నాకు చండసింహుడి వృత్తాంతం జ్ఞాపకానికి వస్తున్నది. నీకు మార్గాయాసం తెలియరాకుండా ఉండగలందులకు కాను అతని కథ చెబుతాను విను అంటూ ఈ కథ చెప్పసాగాడు. తూర్పు తీరాన గల తామ్రలిప్తి నగరాన్ని ఒకప్పుడు చండసింహుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన తన ఆశ్రితులను ఎంత బాగా చూసేవాడంటే అనేక మంది రాజకుమారులు ఆయన వద్ద కొలువు చేయటానికి దేశదేశాల నుండి వచ్చేవాళ్లు. ఈ విధంగా వచ్చిన వాళ్లలో సత్వశీలుడు అనే దక్షిణ దేశపు రాజకుమారుడు ఒకడు ఉన్నాడు. ఇతను కాలం కలిసిరాక రాజ్యభ్రష్టుడై కట్టుబట్టలతో దీర్ఘకాలం ప్రయాణం చేసి చినిగిపోయిన దుస్తులతో రాజద్వారం చేరాడు. రాజు అతన్ని సామాన్యుడిగా భావించి నౌకరీలో పెట్టుకున్నాడు. ఇది కూడా తన దురదృష్టమే అనుకుని సత్వశీలుడు రాజుగారి గుర్రాలను సంరక్షిస్తూ జీతం భత్యం అడగకుండా 10 ఏళ్లు నౌకరీ చేశాడు. ఇంతలో ఒకనాడు రాజు సిబ్బందితో సహా వేటకు బయలుదేరాడు. రాజుగారి గుర్రం ముందు పరిగెత్తే పని సత్వశీలుడిదయ్యింది. వేట ఉత్సాహంలో రాజు తన పరివారాన్ని దాటి అడవిలోకి చాలా దూరం వెళ్ళాడు. అప్పటికీ సత్వశీలుడు రాజు గుర్రం ముందు పరిగెత్తుతూనే ఉన్నాడు. అరణ్యమంతా నిర్జనంగా ఉన్నది. తాను దారి తప్పినట్లు గ్రహించాడు రాజు. తన గుర్రం ముందు పరిగెత్తే సత్వశీలుణ్ణి చూసి, ఏమోయ్, మనం వచ్చిన దారి నీకేమైనా తెలుసునా అని అడిగాడు. తెలుసు మహారాజా, మిట్ట మధ్యాహ్నమయ్యింది. మీరు కాసేపు చెట్ల నీడను విశ్రమించండి, తర్వాత నేను వచ్చిన దారి చూపుతాను అన్నాడు సత్వశీలుడు. నేను ముందు స్నానం చెయ్యాలి, దాహం వేస్తున్నది, ఆకలిగా కూడా ఉన్నది, ఎలాగా అన్నాడు రాజు. కొంచెం ఓపిక పట్టండి, దగ్గరలో జలాశయం ఏదైనా ఉందేమో చూస్తాను అంటూ సత్వశీలుడు ఒక ఎత్తైన చెట్టెక్కి చుట్టూ కలయి చూసేసరికి అతనికి కొంత దూరంలో ఒక చిన్న నది కనబడింది. అతను చెట్టు దిగి వచ్చి రాజును నది వద్దకు తీసుకుపోయి స్నానం చేయించి తన ఉత్తరీయం కొంగుముడి నుండి 2 ఉసిరిక పళ్ళు తీసి, మహారాజా, వీటితో మీ ఆకలి తీర్చుకోండి అన్నాడు. రాజు ఆశ్చర్యపడి, ఈ పళ్ళు ఇక్కడకు ఎలా వచ్చాయి, వీటితో ఆకలి తీరుతుందా అని అడిగాడు. చిత్తం మహారాజా, తమ కొలువులో ఉన్న 10 ఏళ్లుగా నేను వీటితోనే ఆకలి తీర్చుకుంటున్నాను. నేను వేరే ఆహారం ఎరగను, నా వద్ద ఇవి ఎప్పుడూ ఉంటాయి అన్నాడు సత్వశీలుడు.
సత్వశీలుడి కథంతా విన్న మీదట రాజు ఆశ్చర్యానికి అంతేలేదు. తన కింద జీతం భత్యం లేకుండా 10 ఏళ్ల నుండి ఇటువంటి బుద్ధిమంతుడు పనిచేస్తూ ఉంటే అతని కష్టసుఖాలు తెలుసుకోలేకపోయినందుకు రాజుకు ఎంతో బాధ కూడా కలిగింది. వేట నుండి తిరిగి రాగానే రాజు నిండు కొలువులో సత్వశీలుడి కథ యావత్తూ చెప్పాడు. అతనికి బోలెడంత ధనము, కొంత జాగీరు ఇచ్చాడు. అతన్ని తన అంతరంగిక పరివారంలో ఒకణ్ణిగా నియమించాడు. ఇంత చేసినా కూడా రాజుకు సత్వశీలుడి రుణం పూర్తిగా తీర్చుకున్నాననే నమ్మకం కలగలేదు. కొంతకాలం గడిచింది. రాజు వివాహం చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. సింహళ రాజకుమార్తెను చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుందని మంత్రులు సలహా ఇచ్చారు. పెళ్లి విషయాలు మాట్లాడి రావటానికి రాజు సత్వశీలుణ్ణి సింహళానికి ఓడలో ప్రయాణం కట్టి పంపించాడు. రాజపురోహితులతో సహా సత్వశీలుడు సముద్రమధ్యం చేరేసరికి ఒక వింత జరిగింది. వాడ పోయే మార్గానికి అడ్డంగా సముద్రం అడుగు నుండి ఒక బంగారు ధ్వజం ఆకాశం అంత ఎత్తు లేచింది. అదే సమయాన సముద్రం మీద హోరు గాలితో సహా తుఫాను చెలరేగింది. గాలికి ఓడ ధ్వజం వైపుగా ప్రయాణించి దాన్ని కొట్టుకుని మునిగిపోసాగింది. ఓడలోని జనం హాహాకారాలు చేశారు. తన ప్రయాణానికి సముద్రుడు ఈ విధంగా విఘ్నం కలిగిస్తాడా అని సత్వశీలుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను కత్తి దూసి సముద్రంలోకి దూకేశాడు. ఎంత లోతుకు పోయినా అతనికి సముద్రుడు కనిపించలేదు. కానీ అట్టడుగున అందమైన తోటలు, ఒక పార్వతీ ఆలయము కనిపించాయి. సత్వశీలుడు ఆ ఆలయం ప్రవేశించి దేవికి నమస్కారం చేసి కూర్చున్నాడో లేదో, ఆ క్షణంలోనే అక్కడకు ఒక అద్భుతమైన సౌందర్యవతి అయిన స్త్రీ వచ్చింది. ఆమె వెంట 1000 మంది చిలికత్తెలు ఉన్నారు. ఆ వచ్చిన స్త్రీ సత్వశీలుడి కేసి చూడనైనా చూడకుండా దేవుని ఆరాధించి తన చిలికత్తెలతో సహా బయలుదేరింది. ఆమెను చూస్తూనే ప్రేమించిన సత్వశీలుడు వెర్రివాడిలాగా ఆమె వెనకనే బయలుదేరాడు. ఆ స్త్రీలంతా పోయి పోయి ఒక నగరం చేరారు. ఒక రాజభవనంలో వాళ్ళందరూ కొలువు తీరి కూర్చున్నారు. సత్వశీలుడు తాను ప్రేమించిన కన్యకు సమీపంలోనే కూర్చుని ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఆమెను చూడసాగాడు. అతన్ని కాసేపు భరించిన మీదట ఆ స్త్రీ తన చెలికత్తెలకు ఏదో సంజ్ఞ చేసింది. వెంటనే ఒక చెలికత్తె సత్వశీలుడి వద్దకు వచ్చి, స్వామీ, మీరు ఎవరో మాకు అతిథులుగా వచ్చారు. భోజనానికి వేళ కావచ్చింది. సమీపంలోనే కొలను ఉన్నది. అందులో స్నానం చేసి వేగంగా రండి అని మర్యాద చేసింది. సత్వశీలుడు పరమానందం చెందినవాడై కొలను వద్దకు వెళ్ళి అందులో స్నానం చేయటానికి దిగాడు. మరుక్షణం అతను తామ్రలిప్తి నగరంలోని తోటబావిలో తేలాడు. రాజభటులు అతన్ని గుర్తించి రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. సత్వశీలుడి అనుభవాలన్నీ విన్నాక రాజుకు తన వాడ మునిగిపోయిందని కానీ తన పెళ్లి ప్రయత్నాలు భగ్నమయ్యాయని కానీ విచారం కలగలేదు. సత్వశీలుడి రుణం తీర్చుకునేటందుకు అవకాశం దొరికిందని సంతోషం కలిగింది. ఆయన సత్వశీలుడితో, నువ్వు ఎంత మాత్రమో విచారించవద్దు. నువ్వు ప్రేమించిన సుందరి నిన్ను పెళ్లాడేటట్లు నేను చూస్తాను. మనం వెంటనే ప్రయాణమై ఆ సముద్రం దారినే వెళదాం అన్నాడు. ఈసారి కూడా నావకు అడ్డంగా సముద్రంలో నుండి బంగారు ధ్వజస్తంభం లేచింది. అది కనిపించగానే సత్వశీలుడు అతని వెనకగా రాజు సముద్రంలోకి దూకారు. కొద్దిసేపట్లోనే వాళ్లు పార్వతీదేవి ఆలయం వద్ద నేల తాకారు. వారు దేవికి నమస్కారం చేసి బయటకు వచ్చేటంతలో పూర్వంలాగే ఆ సుందరి తన సఖీజనంతో సహా ఆలయానికి వచ్చింది. ఆమె రాజుకేసి ఒకసారి చూసి లోపలకు వెళ్ళింది. రాజు ఆమె కోసం వేచి ఉండక సత్వశీలుణ్ణి తీసుకుని చుట్టుప్రక్కల ఉండే ఉద్యానవనాలలోకి వెళ్ళిపోయాడు. ఆ కన్య ఆలయంలో దేవీ పూజ ముగించి బయటకు వచ్చి రాజుగారి కోసం చూసింది. అతను కనిపించకపోయేసరికి ఒక చెలికత్తెను పిలిచి, ఇంతకు పూర్వం మనకు కనిపించిన మహారాజును ఎక్కడ ఉన్నాడో వెతికి మన ఇంటికి ఆతిథ్యానికి పిలుచుకుని రావే అని పంపించింది. ఆ చెలికత్తె ఉద్యానవనాలన్నీ తిరిగి రాజును చేరుకుని, మహాప్రభూ, మా యజమానురాలు ఆతిథ్యానికి రమ్మనమని చెప్పింది, దయచేయండి అని ప్రార్థించింది. ఈ పిలుపే చాలు సమస్తోపచారాలు చేసినట్లు, వేరే ఆతిథ్యం అవసరం లేదు అన్నాడు రాజు. రాజు ఇలా అన్నట్లు చెలికత్తె చెప్పగానే ఆ కన్య స్వయంగా బయలుదేరి వచ్చి ఆయనను ఆహ్వానించింది. నా మిత్రుడికి మీరు ఇచ్చిన ఆతిథ్యం గురించి విన్నాను, నాకు అలాంటి ఆతిథ్యంతో పనిలేదు అన్నాడు రాజు. స్వామీ, తమరు గొప్పవారు, తమ వంటి వారి దగ్గర అలా ఎందుకు చేస్తాను, మీరు తప్పకుండా దయచేయాలి అన్నది ఆమె. రాజు సత్వశీలుడితో సహా ఆమె వెంట వెళ్ళాడు. ఆమె వారికి తగిన మర్యాదలన్నీ చేసి రాజుతో, స్వామీ, నేను కాలనేమి అనే దైత్యరాజు కుమార్తెను. విశ్వకర్మ నా తండ్రి కొరకు ఈ మహానగరాన్ని ఇక్కడ నిర్మించాడు. ఈ నగరంలో ముసలితనము చావు ఉండవు. నా తండ్రి ఈ నగరం విడిచిపోవటం చేతనే విష్ణుమూర్తి చేత చంపబడ్డాడు. ఆయన పోయిన తరువాత నేనే ఈ నగరానికి ఏలికగా ఉంటున్నాను. తమ వంటి పెద్దలు ఇక్కడ అడుగు పెట్టడం ఇదే మొదలు. మీరు ఏది ఆజ్ఞాపిస్తే అది చెయ్యటానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నది. అయితే నా మిత్రుణ్ణి ఇప్పుడే వివాహమాడు అన్నాడు రాజు. ఆమె ఒప్పుకున్నది. వారిద్దరికీ పెళ్లి చేసేసి రాజు సత్వశీలుడితో, నేను నీ దగ్గర 2 ఉసిరిక పళ్ళు తిన్నాను, అందులో ఒక్క పండు రుణం తీరలేదు అని చెప్పి సమీపంలో ఉన్న కొలనులో దూకి తన నగరం చేరాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, మహారాజా, చండసింహుడు సత్వశీలుడు ఇద్దరూ కూడా సాహసించి సముద్రంలో దూకారు కదా, ఇద్దరిలో ఎవరి సాహసం గొప్పది అని అడిగాడు. సత్వశీలుడి సాహసమే గొప్పది. సముద్రంలో దూకితే ఏమవుతుందో తెలియకుండానే అతను దూకాడు. ఏమయ్యేది తెలిసి దూకినవాడు రాజు అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.